మనం ఊహించని అందాలు, ఆనందాలు చిగురిస్తున్న ఈ సిరి హోమ్స్లో పచ్చని చెట్లు, చల్లగాలి విహరిస్తున్న ఈ నిలయంలో మిద్దె తోటని చూసిన ప్రతి ఒక్కరూ మురిసిపోవాల్సిందే. ఇది చూసిన వేళలో మీ మనసు చెప్తుంది మీకు, ప్రకృతి కన్నా గొప్పది వేరొకటి ఏమీ లేదు ఈ ప్రపంచంలో అని. అయితే ఇంత అందమైన మిద్దె తోట ఎవరిదో అని మీరు అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఈ మిద్దె తోట వచ్చేసి మొక్కల రారాజు నాగార్జునరాజు సార్ గారిది. సారు మొక్కల్ని పెంచడంలోనే కాదు, పంచడంలో కూడా నేను ముందుంటానంటున్న నాగార్జునరాజు సార్. వీరు సంక్రాంతి garden tour అని కొంతమందిని ఫ్రెండ్స్ని పిలిచి ఇన్వైట్ చేసి సార్ వారి garden చూపించారు. సో అప్పుడు నేను వీడియో అనేది మీ అందరికీ యూజ్ అవుతుందని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ సార్ garden ఇంత మంచిగా డెవలప్ అయింది, ఆ సార్ దీనికి ఏం వాడుతున్నారు, garden ఎలా చూసుకుంటారో ఇవన్నీ కూడా వీడియోలో నేను చూపిస్తాను. ఆ సార్ ఎవరో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ సార్ కూడా మాట్లాడతారు, వారి మాటల్లో వినండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ మేమంతా కొంతమంది వచ్చాము ఇక్కడ. గేమ్స్ కూడా ఆడుకున్నారు, ఆడుకునే వాళ్ళు తంబోలా గేమ్ కూడా. సో 100 టైప్స్, 100 రకాల పండ్ల చెట్లు, కూరగాయల మొక్కలు, పూల మొక్కలు చాలా రకాలు ఈ మిద్దె తోటలో అయితే ఉన్నాయి. మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన Bharathi Vlogs నుంచి సార్కి అయితే ఈ మొక్క నేను అందించాను ఫ్రెండ్స్. ప్రకృతిలో ఇన్ని అందాలు ఇచ్చిన ఆ దేవుడే వాటిని ఆస్వాదించే కళ్ళను కూడా ఇచ్చాడు కదా. సో కాబట్టి ఇంత అందమైన ఈ తోటని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను మీకు ఒక సరికొత్త గార్డెన్ని చూపించబోతున్నాను. ఈ garden చూస్తే మీరు చాలా ఇష్టపడతారు. మొక్కల ప్రేమికులు ఎవరైనా సరే ఈ garden చూస్తే ఫిదా అవ్వాల్సిందే. చాలా రకాల వెరైటీస్తో పాటు నీట్నెస్, అసలు చాలా మొక్కలు అనేవి చాలా మంచిగా పెంచుతున్నారు ఈ సారు. అయితే ఇది ఎవరిది garden, ఈ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో మీకు నేను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ garden చూస్తే మీరు పక్కా అవాక్ కావాల్సిందే, ఎందుకంటే అంత చాలా అందంగా ఉంది. ప్రతి చెట్టుకు కాయ లేని చెట్టు లేదేమో. చూడండి సపోటా చెట్టు చూడండి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. అలాగే ఇక్కడ స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయండి చూడండి. ఇక్కడ స్ట్రాబెర్రీస్ కూడా ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి స్ట్రాబెర్రీస్ కూడా.
వీరు fruit plants, వెజిటేబుల్ ప్లాంట్స్తో పాటు ఫ్లవర్ ప్లాంట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి వీరి గార్డెన్లో. చూడండి ఎంత హెల్దీగా పెరగడానికి తను ఏమిస్తారో కూడా వీడియోలో చెప్పారు ఫ్రెండ్స్. చామంతులు కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా వీడియోలో మీకు. చూడండి క్యాలీఫ్లవర్, అలాగే బ్రింజల్స్. సార్ ఎక్కువగా రేర్ వెరైటీస్ని పెంచడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఫ్లవర్స్లో కూడా చాలా రేర్ వెరైటీ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఫ్రూట్స్లో కూడా 100 టైప్స్ అని చెప్పాను కదా. చూడండి fruits కూడా చాలా రకాలు ఉన్నాయి. జామ, అలాగే నిమ్మలో 2-3 రకాలు ఉన్నాయి. ఇది సూర్యముఖి మిర్చి అండి. చూడండి ఒకటే ప్లాంట్కు ఎన్ని మిర్చి వచ్చాయో. టబ్బు కూడా చూసారు కదా సార్, బకెట్ చూసారు కదా, చిన్నదే అయినా కూడా చూడండి. ఇది వచ్చేసి జినియా పింక్. సార్ దగ్గర గార్డెన్లో ఒక స్పెషల్ ప్లాంట్ కూడా ఉందండి, అదేంటో కూడా చెప్తాను వీడియోలో నేను. చూసారా, ఇది వచ్చేసి పోకబంతి వైట్, ఎంత బుషిగా వచ్చిందో. ఒకటే ప్లాంటు, ఆకుపచ్చని ఆకాశానికి చుక్కల్లాగా ఈ పువ్వులన్నీ చాలా బాగున్నాయి కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, వాటర్ యాపిల్ ప్లాంట్, ఎన్ని పూత చూడండి ఎంత బాగుందో. ఆకుల కంటే ఎక్కువగా మనకు పూతనే కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంది కదా. గోరింకలో కలర్స్ ఉన్నాయి, చామంతి గ్రీన్ చామంతి, పోకబంతిలో రేర్ కలర్, చాలా కలెక్షన్ ఉంది సార్, చాలా కలెక్ట్ చేశారు. ఎడీనియం ప్లాంట్స్ కూడా చూడండి. అయితే ఆర్గానిక్గా పండించుకోవాలి అంటే మన ఇంట్లో సరిపడే కూరగాయలు రావాలని చాలా రకాల వెజిటేబుల్స్, ఫ్లవర్స్ కూడా పెంచారు. ఫ్లవర్స్ ఎందుకు అని అంటే మనకు పాలినేషన్ కావాలి కాబట్టి ఫ్లవర్స్ కూడా ఎక్కువ కలెక్షన్ సార్ అయితే కలెక్ట్ చేశారు పాలినేటర్స్ అట్రాక్ట్ చేయడానికి. చూడండి ఇది వచ్చేసి అంజీర్ ప్లాంట్, చిన్నగా ఉంది, కాయలు చూడండి ఎన్ని వచ్చాయో.
ప్రతి చెట్టుకు కాయలేనండి, ప్రతి చెట్టుకు పువ్వులు. ఆకుల కంటే ఎక్కువ ఒక్కో చెట్టుకు కాయలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న చెట్టు ఇది. ఇది వచ్చేసి కాస్మోస్. నాగార్జున రాజు గారు తగ్గేదే లేదన్నట్టుగా, అంటే తన గార్డెన్లో ఏ తగ్గొద్దు అన్న ఉద్దేశంతో ఫ్లవర్ ప్లాంట్స్ కలెక్షన్ ఎక్కువనే ఉంది, వెజిటేబుల్స్ కలెక్షన్ ఎక్కువనే ఉంది, fruit plants ఎక్కువనే ఉంది. ఏ తోటలో చూసినా ఏవో ఒకటి తక్కువ ఉంటాయి. బట్ ఈ తోటలో మాత్రం అన్ని రకాలు దేన్ని అంటే నారాజ్ చేయకుండా ఈక్వలెంట్ బ్యాలెన్స్గా చాలా మంచిగా ఫ్లవర్స్ కానీ fruit plants కానీ వెజిటేబుల్ ప్లాంట్స్ కానీ చాలా మంచిగా కలెక్ట్ చేసి చాలా మంచిగా పెంచుతున్నారు ఫ్రెండ్స్. చాలా మంచిగా వస్తున్నాయి ఫ్లవర్స్ కానీ fruits కానీ వెజిటేబుల్స్ కానీ. మీరు చూస్తున్నారు కదా వీడియోలో ప్రతి ఒక్కటి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మిర్చి మందారం, టమాటా ప్లాంట్స్. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, సార్ మిద్దె తోటలో ఒక రేర్ ప్లాంట్ ఉందని. 365 డేస్ కొత్తిమీర ఈ సార్ ఇచ్చారు నాకు ఇంతకుముందు కూడా. 365 డేస్ కొత్తిమీర చాలామందికి ఇచ్చారు సారు. అలాగే మీకు చూడండి ఫ్రెండ్స్, మొత్తం నేను garden అనేది చూపిస్తాను, వ్యూ పాయింట్ కూడా తర్వాత. చాలా బాగుంది కదా, ఎంత నీట్గా అరేంజ్ చేశారు చూడండి. ఫ్లవర్స్ కూడా రేర్ వెరైటీస్, చాలా కలెక్షన్ ఉంది. ఇంత మంచి garden మిస్ అవ్వకుండా మీరు వీడియోని చూడండి ఫ్రెండ్స్. టమాటా చూడండి ఎంత పూత వచ్చిందో. టమాటా ప్లాంట్స్ కూడా చూడండి, టమాటా కాయలు కూడా ఉన్నాయి చూడండి. చాలా రకాల టమాటాలు కూడా పెంచుతారు ఈసారు. పెంచడమే కాకుండా సీడ్స్ అడిగిన వాళ్ళందరికీ షేర్ చేస్తారు. సీడ్స్తో పాటు సాప్లింగ్స్ కూడా చాలామందికి ఇచ్చారు ఫ్రెండ్స్. మేము వెళ్ళాం కదా గార్డెన్కి, మా ఫ్రెండ్స్కి చాలామందికి కూడా సాప్లింగ్స్ కూడా ఇచ్చారు. ఎవరు ఏది అడిగితే ఆ మొక్కల్ని సార్ షేర్ చేశారు చాలా హ్యాపీగా. మిర్చి మందార ప్లాంట్ చూడండి ఎంత బాగుందో, మిర్చి మందారం, బంతి, అలాగే డ్రాగన్, గజానియా ఫ్లవర్స్. పెద్ద పెద్ద పాట్లో ఎక్కువ మొక్కల్ని పెట్టినట్టయితే, అంటే మనం పాట్ అనేది పెద్ద సైజ్ సెలెక్ట్ చేసుకుంటే ఈల్డ్ బాగా వస్తుందని సార్ చెప్తున్నారు. గోరెంకల కూడా కలెక్షన్స్. ఇది వచ్చేసి గోంగూర చూడండి, గోంగూర ఫ్లవర్ కూడా బాగుంది కదా. బంతి, Cosmos, sapota plant, tomato, sweet lemon, star బెండ చూడండి. ఇదిగోండి చూడండి లెమన్స్ ఎన్ని వచ్చాయో. చెట్టు ఏమో చిన్నగా ఉంది, పిట్ట కొంచెం కూతగనంలాగా, చెట్టు చిన్నగా ఉంది, కాయలు అనేది ఎక్కువగా ఉంది. మరి సార్ దీనికి సీక్రెట్ ఏందో కూడా మనకు వివరిస్తారు. ఇంత మంచిగా రావడానికి తను ఏం చేస్తున్నారో కూడా మనకు చెప్తారు. కాబట్టి మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తుండండి friends.
Plants, fruit plants, vegetable plants అన్ని వెరైటీస్ ఉన్నాయి గార్డెన్లో. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా వ్యూ చూడండి, ఎంత బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు సార్. ఇక్కడ మా garden ఫ్రెండ్స్ కూడా కొందరు వచ్చారు. మేమందరం కలిసి వచ్చాము. కొంతమంది మీ సార్ ఇన్వైట్ చేశారు. సో ఇక్కడ వాళ్ళు గేమ్స్ కూడా ఆడుతున్నారు. చూడండి జామకాయ ఎంత పెద్దగా వచ్చింది చూడండి. లెమన్స్ చూడండి, మా ఫ్రెండ్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి అక్కడ ఆడుతున్నారు, గేమ్స్ ఆడుతున్నారు వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ బీరకాయ చూడండి. మా ఫ్రెండ్స్ని చూపిస్తాను, garden ఫ్రెండ్స్ని.
71.
ఉంటుందేమో అనిపిస్తుంది. చాలా బాగుంది. విజిటింగ్ చూసినందుకు చాలా మంచిగా ఉంది.
అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు పెంచడం అంటే ఇష్టం. స్కూల్కి వెళ్ళి కూడా అన్ని ఎక్కడెక్కడ మొక్కలు తీసుకొచ్చి మా ఇంట్లో నాటేదాన్ని. తర్వాత ఈ హైదరాబాద్ వచ్చాక అంతా స్థలం ఎక్కడ లేదు, కానీ 30 years అయిన తర్వాత మేము ఇల్లు కొనుక్కున్నాము. ఆ పైన తర్వాత టెర్రస్ garden పెట్టుకున్నాను. అయితే ఏంటంటే అన్ని నేను సిస్టర్ని హాస్పిటల్లో వర్క్ చేస్తా. మా దగ్గర ఇంజెక్షన్స్, ఇన్సులిన్ వైల్స్ అన్నీ థర్మాకోల్ డబ్బాల్లో వస్తాయి. అయితే అవి తీసుకొచ్చేసి మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా
ప్రకృతికి పరికిణి వేసినంత అందంగా చాలా అద్భుతంగా ఉంది garden. మార్నింగ్ గ్లోరీ పింక్ చూడండి, డబుల్ పెటల్. సార్ చూడండి ఎంత ఐడియాతోటి ఎలా చేశారో దీన్ని. పోకబంతి పింక్, ఇది టమాటోస్ చూస్తున్నారు కదా, జామకాయలు ఎన్ని ఉన్నాయో, బచ్చలి టమాటో ప్లాంట్స్ డ్రమ్ముని ఆఫ్ చేసి ఇందులో కూడా టమాటో ప్లాంట్స్ నాటారు. పాకడానికి క్రీపర్ చూడండి ఎలా అరేంజ్ చేసుకున్నారో సపోర్ట్గా. ఇది వచ్చేసి ఇది కూడా మిర్చి ప్లాంట్, ఇది బ్లాక్ మిర్చి, టొమాటో ప్లాంట్స్.
ఫస్ట్ 5 మెంబర్స్ వాళ్ళకి ఫస్ట్ 50 వస్తాయి. తర్వాత ఫస్ట్ లో, తర్వాత సెకండ్ కంప్లీట్, తర్వాత థర్డ్ లో, అట్లా అయిపోయిన తర్వాత కంప్లీట్ హౌస్ అయిపోతుంది.
ఇది కూడా మిర్చి వెరైటీస్, టమాటోస్. ఇది వచ్చేసి ఒక సైడ్ పెట్టుకున్నారండి ఈ ప్లాంట్స్ అన్ని. ఇది చూడండి
మొత్తం అయిన తర్వాత మనకి ఎన్ని 50s మిగిలితే అన్ని హౌసెస్. ఓకే,
ఫస్ట్ లైన్ అయిపోతే ఎంత ఇస్తావు?
అన్ని 50s.
రాజుగారి garden మడులు, అలాగే టబ్స్. బ్యాక్ సైడ్ చూడండి, మడుల బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా, ఎంత క్రీపర్స్ కానీ ఎంత చక్కగా అరేంజ్ చేసుకున్నారో. వీటన్ని fruit plants అరేంజ్ చేశారు. ఇదిగోండి బ్రింజల్ వెరైటీ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో బ్రింజల్స్, గ్రీన్. ఇదొక వెరైటీ బ్రింజల్లో. మల్బరీ చూడండి ఎంత ఫ్రూటింగ్ ఉందో. ఇది వచ్చేసి లాంగ్ మల్బరీ. ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. మల్బరీలో కూడా సార్ దగ్గర 2 టైప్స్ ఉన్నాయి. మళ్ళీ అండి మొక్కలు కూడా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇది వచ్చేసి చెట్టు బచ్చలి.
58, 77, 72, 82,
ఫ్రూటింగ్ చూడండి ఎంత బాగుందో. 365 డేస్ కొత్తిమీర కూడా అందరికి ఇస్తున్నారు చూడండి, అడిగిన వాళ్ళందరికీ.
కొంచెం జరగరా,
ఏది మీ ఇద్దరు వాళ్ళు దగ్గర ఉన్నారు ఎవరు?
పర్లేదు.
మీ ఇద్దరు తీసుకున్నాను. మీ కవర్ లేదా? కవర్ తెచ్చుకుంటుండే.
garden లో ఇలాగే ఉంటుంది.
ఎట్లా సార్, ఎట్లా అవుతుంది సార్ మీకు?
ఏంటి అంటే మెయిన్ గా కింద ఏమీ లేవు చూడండి,
ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్ గా.
ఇంట్రెస్ట్
కింద ఏమీ లేవు.
ఇంట్రెస్ట్ లేకుంటే ఏం చేయలేము.
ఓ 10 రకాలు ఉన్నాయి అల్లో.
వచ్చినాయి మ్యామ్.
చూసారు కదా, సార్ సాప్లింగ్స్ సీడ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అన్ని వెరైటీస్. ఇదిగోండి ఇక్కడ పాలకూర సైడ్కి ఇక్కడ చుక్క కూర కూడా నాటుకున్నారు. అలాగే ఎర్ర తోటకూర చూడండి ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి పచ్చిమిర్చి చూడండి, కుండలో పెట్టారు, ఎంత బాగా వచ్చాయో చూడండి పచ్చిమిర్చి ప్లాంట్స్ కూడా. అలాగే వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ స్నాక్స్ అరేంజ్ చేశారు, అందరం తీసుకున్నాము. అలాగే తంబోలా గేమ్ ఆడించారు, అందరికీ సీడ్స్ శాప్లింగ్స్ ఇచ్చారు రాజుగారు. మిద్దె తోట చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సాప్లింగ్స్ సీడ్స్తో పాటు తను మంచి అడ్వైజ్ కూడా, gardening మెలకువలు తను చేసేవి కూడా మాకు చెప్పారు ఫ్రెండ్స్.
అక్కడ ఏంది అందరికీ
పంచేటప్పుడు
తీస్తాలే.
మీరు ఆపండి ఒక 2 నిమిషాలు.
మేడం, అవి ఆమె కవర్ కాదు మేడం, ఆ మేడం కాదు.
చెప్పండి సార్.
అందరికీ ఇస్తున్నారు మేడం. ఫ్లవర్స్ పెంచండి.
ఫ్లవర్స్ తీసిస్తారా? ఏం ఫ్లవర్? ఏం కలర్ సార్ అవి?
అసలు ఇవి ఏంది బెంగళూరు, ఇవి అన్ని ఎట్లా కాస్తాయి పూలు?
సార్ ఇది కౌడంగులా పెట్టిందా సార్? మొత్తం కౌడంగులా పెట్టారా ఇది?
టీవీ ఏమో అవి.
నాకు చేయలేదే, నార్మల్గా చేస్తాడు.
చిన్నవి తొందరగా పెరుగుతాయి.
జ్యోతి గారు లక్కీ పర్సన్.
నేను ఇలా రాకముందు నుంచి అడుగుతున్నా.
బ్లూ కనకాంబరమా?
హ్యాపీ గార్డెన్స్ కి రాకముందు నుండి అడుగుతున్నా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా garden ఫ్రెండ్స్ అందరికీ సార్ సీడ్స్ సాప్లింగ్స్ అందరికీ షేర్ చేశారు. సార్ garden అంతా తోటి గార్డెనర్స్తో అంతా సందడిగా ఉండిపోయింది. అలాగే సార్ ఇప్పుడు తన garden ఎలా చూసుకుంటున్నారో సార్ మాటల్లో వినండి ఫ్రెండ్స్.
నమస్తే మేడం, నా పేరు నాగార్జున రాజు. నేను హౌసింగ్ కార్పొరేషన్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను.
ఓకే.
మా మిస్సెస్ పేరు యామిని సత్య, తెలంగాణ మోడల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. మా పాప హర్షిత అండి, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీరు.
ఓకే.
నేను gardening చేయబట్టి 3 years అయిందండి. మా గార్డెన్లో ఎక్కువగా fruits ఎక్కువగా ఉంటాయండి. ఒక 100 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర.
నైస్. అవునా?
తర్వాత వెజిటబుల్స్ ఎక్కువగా ఈ సంవత్సరం కొన్ని ఫ్లవర్స్ పెంచుతున్నానండి.
ఓకే. ఓకే. ఫ్లవర్స్ కూడా ఎన్ని రకాలు?
కూడా ఒక 30 వెరైటీస్ ఉండొచ్చు. ఎక్కువ ఉంటే తీసేసినా కూడా వెజిటబుల్స్ కు రావాలి, హెల్త్ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి vegetables పెంచుతున్నాం మళ్ళీ ఇప్పుడు.
ఓకే ఓకే Okay sir.
అది మేడం.
ఓకే, మీరు ఏం అంటే మీ మొక్కలు ఇంత హెల్దీగా ఉండడానికి కారణం అంటే ఏమైనా టిప్పు చెప్తారా గార్డెనర్స్?
మా టిప్పు మేడం, ఒకటి మెయిన్ కంటైనర్ పెద్దది పెట్టాలి మేడం.
ఓకే.
తర్వాత ఒకటి వచ్చేసి నేను ఎక్కువగా గ్రోత్ ఎక్కువ రావాలంటే కౌడంగ్ ఒకటి వాడాలి మేడం.
ఓకే, కౌడంగ అంటే ఎట్లా?
కౌడంగ్ ఒక 40% వేస్తాం మట్టి, రెడ్ సాయిల్ 60% వేస్తాం.
ఓకే. ఓకే సార్, మీరు కౌడంగ యూజ్ చేస్తారు కదా, అంటే ఎట్లా వాడతారు? అది 6 మంత్స్ తర్వాత అంటున్నారు కదా, అట్లే వాడతారా మీరు? ఎట్లా డ్రై చేసి వాడతారా?
నేనైతే సాయిల్ని అయితే చేంజ్ చేయను మేడం. 1 ఇయర్కు అట్లా మార్చమంటుంటారు.
ఆ,
నేనైతే ఇప్పటికి 3 ఇయర్స్ అయింది, ఇంతవరకు మార్చాను.
మళ్ళీ కదా,
ఓకే సార్.
పైననే కొద్దిగా మట్టి తీసేసి దాంట్లో కౌడంగ్ వేస్తుంటాను. ఒక 2 నెలలకు 3 నెలలకు
ఇంకా ఆడ పెద్ద చెట్టే ఉంది.
ఓకే.
అట్లా వేస్తూ పోతా, కానీ ఇంతవరకు నా సాయిల్ని అయితే చేంజ్ చేయలేదు.
ఓకే ఓకే. మీరు పెస్ట్లు ఇట్లా వచ్చినప్పుడు మీరు ఎలా?
ఒక పెస్ట్కి ఒకటి మాత్రం నేను గోమూత్రం ఒకటి కొడతా మేడం.
ఓకే.
తర్వాత నీమ్ ఆయిల్ ఒకటి కొడతా మేడం. ఈ రెండే వాడతా.
ఎన్ని రోజులకు ఒకసారి అలా మీరు పెస్ట్ కనిపించినప్పుడైనా అట్లా ఏం లేదు?
నేను 50 డేస్ అట్లేం లేదు మేడం, 15 డేస్కు 1 మంత్కి ఒకసారి నేను స్ప్రే చేస్తుంటాను.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు మెన్యూర్స్ కూడా దీనికి ఇస్తుంటారు కదా, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు అట్లా?
ఎన్ని ఇయర్స్ అంటే నేను 1 మంత్ 2 మంత్స్, ఒక్కోసారి 3 మంత్స్ కూడా అవుతుంది మేడం.
garden ఇంత మంచిగా డెవలప్ చేసారు కదా, చాలా బాగుంది. మీరు ఒక్కరే చేస్తారా, మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారా?
మా పాప చేస్తుంది, మా మిస్సెస్ చేస్తారండి నాకు హెల్ప్.
ఓకే, అంటే మీరు జాబ్ చేసుకుంటూ దీనికి ఇంత కేటాయిస్తారు అంటే గ్రేట్ కదా సార్.
అవును మేడం, చాలా మొక్కల మా ఫ్యామిలీ హెల్ప్ వల్లనే.
అదే మీ పేరు నాగార్జున రాజు కాదు, మొక్కల మహారాజు అంతేనా?
అదే మేడం, అట్లేం లేదు మేడం, అందరూ
రారాజు. అంటే మీ garden చూస్తే మాకు అలా అనిపించిందండి, అందుకే మీరు నాగార్జున రాజు గారు అంటే మేము అట్లా అనుకుని చెప్తున్నా.
ఓకే ఓకే, thank you madam, మీ అభిమానానికి చాలా thank you.
చెప్తా మాకైతే.
మీరు కూడా అందరూ కూడా garden పెంచండి, మంచిగా హెల్తీ ఆరోగ్యంగా ఉండండి, మంచిగా హెల్తీగా అందరూ కూడా garden పెంచాలి.
ఓకే, ఆరోగ్యంగా. ఓకే ఓకే, thank you, thank you.
నేను కూడా అందుకనే ఎక్కువగా మొక్కల్ని షేర్ చేస్తూ ఉంటాను మేడం. మొక్కల్ని సీడ్స్ ప్రతి ఒక్కళ్ళకు షేర్ చేస్తా, అందరికి పెంచుకోవాలని.
అవును అవును, చాలా ఇస్తున్నారు. Okay okay okay, thank you sir.
Thank you madam.
మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదం.
Okay.
Okay sir.
Friends, మొక్కల రారాజు నాగార్జున రాజు గారి garden చూశారు కదా ఫ్రెండ్స్. తను సాప్లింగ్స్ సీడ్స్ ఇవ్వడం కానీ తన garden ఎలా ఉందో చూశారు కదా. తను ఇంత ఈల్డ్ రావాలంటే ఏం చేయాలో కూడా ఏం చేస్తారో కూడా చెప్పారు కదా. సో మీరు కూడా ఇంత మంచి మిద్దె తోటను పెంచాలనుకుంటే ఈ టిప్ ఫాలో కండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీ కమెంట్ కోసం వెయిట్ చేస్తుంటాను. Thank you for watching my video. Happy gardening.